హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ మధ్య చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా గ్యాస్ సమస్యతో బాధపడే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఎటువంటి టాబ్లెట్స్ అలాంటివి లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి కూడా ఏమీ లేకుండా నేను గ్యాస్కు సంబంధించిన పొడి అయితే తయారు చేస్తున్నా. మీ అందరికి కూడా యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. దానికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఒక 100 గ్రాములు సోంపు, ఒక 100 గ్రాములు జీలకర్ర, ఒక 100 గ్రాములు వాము. వీటిని అయితే దోరగా వేయించుకోవాలి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే కళాయి అయితే పెట్టా. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈ పొడి ఈజీగా. షాపుల్లో కూడా దొరికిద్ది వాము. అంటే నేనైతే వేరువేరుగా వేయించుతున్నా, దోరగా వేయించాలి. ఇవి మూడు కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి, 100 గ్రాములు 100 గ్రాములు. వామునైతే ఇలా దోరగా వేయించుకోవాలి. దీనివల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వెయిట్ లాస్ అవుతారు, గ్యాస్ కూడా తగ్గించుకోవచ్చు. ఇంకా అదే క్వాంటిటీలో ఇక సాదా సోంపు ద్వారగా వేయించుకోవాలి. ఇలా వామైతే ఇలా ద్వారగా వేయించిన. ఇప్పుడు సోంపు ప్రధానంగా ఇది గ్యాస్కు సంబంధించి మంచి ప్రయోజనాలు అయితే ఇస్తుంది. వెయిట్ లాస్ కూడా అవుతారు ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే వేడి వాటర్లో ఒక స్పూన్ వేసుకొని తాగొచ్చు. ఇంకా భోజనం తర్వాత ఒక స్పూను వాటర్ లేకుండా అయినా తినొచ్చు, అది మీ ఇష్టం. ఇంకా వేయించుకోవడం అయితే ఇలా దోరగా వేయించుకోవాలి, ఎక్కువగా హీట్ అయితే చేయొద్దు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇది తయారు చేసుకునే విధానం. ఇంకా ఈ విధంగా సోంపు అయితే వేగింది, తీసేద్దాం సోంపుని. మళ్ళీ అదే విధంగా జీరా కూడా దోరగా వేయించుకుందాం. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెసే. కాకపోతే తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను వీడియోలో చెప్తున్నా ఇది ఎలా వేయించుకోవాలనేది, ఎలా ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలనేది.
ఎక్కువ ఓవర్ హీట్ అయితే చేయొద్దు, ఎందుకంటే దీనిలో ఉన్న ఫ్లేవర్లన్నీ మళ్ళీ తగ్గిపోతాయి. అంటే దోరగానే వేయించుకోవాలి. ఇగో ఈ విధంగా. ఇంకా ఇవన్నీ లో ఫ్లేమ్లో వేయించుకోవడం అయితే తయారైపోయినాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, వేయించిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇంకా దీన్ని మిక్సీలో వేసి పొడి చేసుకున్నా, అది కూడా మీకు వీడియోలో చూపిస్తా. ఇంకా మనం వేయించుకున్న జీలకర్ర, వాము, సోంపు అయితే ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కావద్దు, చల్లార్చుకున్న తర్వాత పౌడర్ అయితే చేసుకుందాం. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడైతే పౌడర్ పట్టొద్దు, చల్లార్చుకున్న తర్వాతే. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీకి అయితే వేసుకుందాం. అంటే కలిపేసి ఇంకా అన్నీ ఇలా అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అంటే దేని దానికంటే కూడా వేరు వేరు చేయకుండా మొత్తం ఇలా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాతే మిక్సీకి వేసుకోవాలి. ఆమె ఏం చూస్తుందని అనుకుంటున్నారా? నేను గ్యాస్ పొడి తయారు చేస్తుండగా చూస్తుంది మా మనవరాలంటే. మనవరాలంటే బావగారి కొడుకు కూతురు. అంటే మళ్ళీ ఆమె ఎవరు అని అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నా, మీకు తెలియదు కదా. పౌడర్ తయారైన తర్వాత కూడా మీకు వీడియోలో చూపిస్తా. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో, తయారు చేసుకునే విధానం కూడా మీకు అర్థమవుతుంది. పెట్టేసి ఇంకా అలాగే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా, అది మీ చాయిస్, మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కానీ నేనైతే ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసిన. మా బావగారు మనవరాలు మీ అందరికి హాయ్ చెప్పిద్దంట ఫ్రెండ్స్.
Hi friends.
వేయించుకున్నాక పొడి తయారైపోయింది ఈ విధంగా. ఈ స్మెల్ అయితే చాలా బాగుంది. అంటే మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఏ విధంగా అయితే అవన్నీ వేయించితే స్మెల్ వస్తుందో ఇంకా ఆ విధంగానే స్మెల్ చాలా బాగుంటుంది. అంటే తాగొచ్చు, తాగే విధానంగానే ఉంటుంది, అంటే బాగాలేదు అనే విధానం అయితే ఉండదు. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకున్నాం, అంటే కొద్దిగా మెత్తగా కావడం కోసం, కొద్దిగా బరుసుగా ఉంది. వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
దేనికి?
గ్యాస్కా?
గ్యాస్కి ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
ఇటువంటి ఎన్నో ఇటువంటి ఇంకా మరిన్ని వీడియోలు చేసి పెడతా చూడండి.
గ్యాస్ని తగ్గించుకోవడం కోసం మనం ఒక పొడిని అయితే తయారు చేసుకున్నాం కదా. అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేసిన పొడి ఇది. ఇంకా మా మనవరాలు అయితే కొంచెం టేస్ట్ చేస్తా అనింది. ఒక స్పూన్ అయితే నేను వాటర్లో వేసిస్తున్నా. అంటే మీ ఇష్టం, గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ వేసుకొని తాగిన దీంతో పాటు ఒక నిమ్మరసం, ఒక నిమ్మ చెక్క కూడా రసంగా యాడ్ చేసుకోవచ్చు. అల్లం ముక్క కూడా యాడ్ చేసుకుని తాగితే ఇంకా మంచిది, వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇంకా ఈజీగా గ్యాస్ని తగ్గించుకునే పొడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఒక నెల రోజులైనా స్టాక్ పెట్టుకోవచ్చు ఒక డబ్బాలో పెట్టుకొని. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.